Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో ఏ ఐటమ్ అన్నా సరే ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ప్రైజెస్ అన్ని స్క్రీన్ పైన మెన్షన్ చేశాను. ఎవరికైనా ఏదైనా ఐటమ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ ఐటమ్ అయితే కావాలో ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఎలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మార్కెట్లోకి వచ్చినా వెంటనే మీ ముందుకి రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డిసెంబర్ 25 క్రిస్మస్ సందర్భంగా మన ఛానల్ నుండి గివ్ అవేస్ ఉన్నాయండి. దాంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఈజీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. మనం పెట్టిన ప్రతి వీడియోస్కి లైక్ చేయాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలి. ఇలా చేసిన వాళ్ళకి మనం ఎవరైతే ఎక్కువగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి తీసి గివ్ అవేస్ అనేవి ఇస్తాము. సో ఈ విషయం తెలుసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్ కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అంటే ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. Real videos and real images కావాలి అంటే మాత్రం ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు పంపిస్తారు. కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తాము. ఎలాంటి సిఓడి ఉండదండి. పేమెంట్ అనేది ముందే చేయాలి. పేమెంట్ అనేది ముందుగా చేసేస్తున్నారండి అవైలబిలిటీ అడగకుండా. సో అవైలబిలిటీ అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. మీ అడ్రస్ డీటెయిల్స్లో phone number and name, pin code అనేవి మిస్ అవుతున్నాయి. అవి మిస్ అవ్వకుండా ఆ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ పంపించండి. మళ్ళీ చెప్తున్నానండి, అవైలబిలిటీ అడగకుండా మాత్రం పేమెంట్ చేయకండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ మీ ముందుకి వెంటనే రావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అండ్ సెలెక్ట్ చేసుకుంటే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. Please subscribe.